నమస్తే అండి, నేను అపరాజిత 19. నేను మీకు ఎంతో మహిమాన్విత పుణ్యక్షేత్రం పెదకాకాని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి ఆలయము చూపిస్తూ వివరిస్తాను. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములోని గుంటూరు పట్టణానికి 10 కిలోమీటర్ల దూరములో పెదకాకాని అనే గ్రామంలో ఉంది. విజయవాడకు 23 కిలోమీటర్ల దూరంలో విజయవాడ గుంటూరు జాతీయ రహదారి మధ్యలో పెదకాకాని అనే గ్రామంలో ఉంటుంది. ఇక్కడకు వెళ్ళటానికి రైలు సౌకర్యము, బస్సు సౌకర్యము, అలాగే విమాన సౌకర్యము కూడా ఉంటుంది. దగ్గరలోని విమానాశ్రయము గన్నవరం విమానాశ్రయము. శ్రీ మల్లేశ్వర స్వామి వారు విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల వారికి పుత్ర సంతానము ప్రసాదించారట. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణ దేవరాయలు పునర్నిర్మించారు అని శాసనాలలో ఉంది. సంతాన భాగ్యం లేని ఎందరో దంపతులకు సంతానాన్ని ప్రసాదించిన పుణ్యక్షేత్రం పెదకాకాని. పిల్లలు లేని వారు పెదకాకానిలో మండల దీక్ష తీసుకుంటారు. దీక్ష తీసుకున్న వారు ఆలయంలోనే ఉండి దీక్షా వస్త్రాలు ధరించి ఆలయ ప్రాంగణంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వరుడిని స్వయముగా అభిషేకము చేసి మండలము రోజులు 108 ప్రదక్షిణాలు చేసి పాయసాన్ని వండుకుని స్వామివారికి నివేదించి దానినే తింటారు. అలా చేసిన ఎందరో భక్తులకు సంతానము కలిగినదని ఆలయ పెద్దలు చెబుతారు. ఆలయ ప్రాంగణంలో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటాయి. దాని క్రింద ఎంతో మహిమగల సుబ్రహ్మణ్యేశ్వరుడు కొలువై భక్తుల పూజలు అందుకుంటూ ఉంటాడు. ఈ ఆలయం చాలా పురాతనమైనది. శ్రీరామచంద్రమూర్తి కూడా దర్శించుకున్నారట. అలాగే భరద్వాజ మహర్షి తీర్థయాత్రలు చేస్తూ పెదకాకాని వచ్చి కొన్ని రోజులు ఉన్నారట. ఆయన ఇక్కడ యాగము చేయ సంకల్పించి దానికి అవసరమైన నీటిని భారతదేశములోని అన్ని పవిత్ర పుణ్యనదుల నుంచి తెప్పించి ఒక బావి తవ్వించి అందులో పోసినారట. దానినే యజ్ఞాల బావి అంటారు. అది ఇప్పటికీ ఆలయము ముందు ఉంటుంది. నీరు కూడా వాడుకలోనే ఉంది, మనము చూడవచ్చు. ఈ ఆలయములో శిఖర దర్శనం కూడా చేయవచ్చు, శ్రీశైలంలో చేసుకున్నట్లుగానే. ఈ ఆలయ క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి. కాలభైరవ స్వామి గుడి దగ్గర ఒక బోర్డు పెట్టి ఉంటుంది. అది ఏమిటి అంటే, ఈ దేవాలయంలో 21 రోజులు లేదా 41 రోజులు నిద్ర చేస్తే మంచిదని. ఆలయ ప్రాంగణంలో ఉండే బావి దగ్గర స్నానమాచరించి ఆచరించి స్వామిని దర్శిస్తే ఆరోగ్యం కుదుట పడుతుందని భక్తుల నమ్మకము. ఈ కాలభైరవుడు దుష్టగ్రహ బలాలను అధిగమించే అదృష్ట జీవితాన్ని, సంకల్ప సిద్ధిని పొందటం కాలభైరవ ఉపాసనతో సాధ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో ప్రతిరోజు రాహుకేతు పూజలు జరపబడతాయి. రాహుకేతు గ్రహాలు ఛాయాగ్రహాలు, అంత్యగ్రహాలు అనగా చివరి గ్రహాలు. రాహుకేతు పూజకు టిక్కెట్ ధర 500 రూపాయలు. పూజా సామాగ్రి అంతా టికెట్తోనే ఇస్తారు. ఉలవలు, మినువులు, కలవ పువ్వులు, నీలం క్లాతు, రెడ్ క్లాతు ఇస్తారు. అందరినీ రాహుకేతు పూజా మండపంలో కూర్చోబెట్టి సామూహికంగా పూజలు జరిపిస్తారు. ఈ క్షేత్ర విశిష్టత ఏమిటి అంటే గుంటూరు జిల్లా పెదకాకాని మండలము మరియు గ్రామమునందు వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారు మహామహిమాన్వితులై ఉన్నారు. శ్రీ మల్లేశ్వరుడు శ్రీశైల మల్లేశ్వరుని ప్రధానాంశగా భావించబడును. ఈ లింగము శ్రీశైల లింగాంశము కలిగి ఉండుటచే ద్వాదశ జ్యోతిర్లింగములందలి మహిమలు ఇందులో నెలకొని దర్శనీయమై ఉన్నది. దీని గురించి ప్రాచీన కథను క్లుప్తంగా వివరించాను. భరద్వాజ మహాముని కాకాని క్షేత్రమును సందర్శించి ఈశ్వరుని ఆరాధించుచు క్రతువు సంకల్పించి దేవతలకు హవిరాగ్యములు వసంగుచుండగా అక్కడకు ఒక కాకి వచ్చి వాటిని తినుచుండగా భరద్వాజ మహాముని కాకిని వారించుచుండగా కాకి ఇలా అన్నది: భరద్వాజ, నేను కాకాసురుండను రాక్షసుడును. ఒక మహర్షి శాపము వలన ఇలా ఉన్నాను. ఈ శాపము మీ అభిషేకోదక ప్రభావము వలన తొలగిపోవును అని చెప్పెను. అలా చేసిన వెంటనే ఆ కాకి నల్లని రంగు తెల్లని రంగుగా మారినది. ప్రతిదినము ఈ పక్షిరాజము మానస సరోవరము నుండి ఆకాశ మార్గములో పక్షి తీర్థమునకు వచ్చి మరల వెళ్ళేటప్పుడు ఈ కాకానీశ్వరుడిని దర్శించుకును. ఈ కారణముగా ఈ మహాపుణ్యక్షేత్రము కాకాని క్షేత్రమని పేరుకాంచినది. ఈ క్షేత్రమునకు అనేక ప్రాంతముల నుండి భక్తులు వచ్చెదరు. అభిషేకములు, అన్నప్రాసనలు, పుట్టు వెంట్రుకలు తీయించుకొనుటం, చెవిపోగులు కుట్టించుకొనుటం, వివాహములు, వాహన పూజలు, ప్రభల ఊరేగింపు ఇక్కడ ప్రధానమైన మొక్కుబడులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమునందు మరే క్షేత్రములోనూ కానరాని పొంగలి నివేదనను ఇక్కడికి ఇక్కడ తయారు చేసి స్వామికి సమర్పించటం ప్రత్యేకము. ఆదివారము ఈ క్షేత్రమునందు ప్రధానమైన రోజు మరియు కార్తీక మాసము శివరాత్రికి భక్తులు విశేషముగా స్వామివారిని దర్శించుకుంటారు. వివాహం కానివారు, పిల్లలు లేనివారు, ఉద్యోగము లేనివారు, కోర్టు సమస్యలు ఉన్నవారు, విడాకులు తీసుకోదలిచిన వారు, కుటుంబ సమస్యలు ఉన్నవారు ఈ రాహుకేతు పూజ చేయించుకుంటే బాధలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. నవగ్రహ మండపము ఉంటుంది. నవగ్రహాలకు పూజలు, అభిషేకాలు, హోమాలు కూడా జరిపించుకోవచ్చును. దేవస్థానము వారి రూములు అద్దెకు ఇస్తారు. దూర ప్రాంతాల వారు ఒకరోజు ముందు వచ్చి పూజలు జరిపించుకోవచ్చు. దేవస్థానము వారు ప్రతిరోజు అన్నప్రసాద వితరణ చేస్తారు. రాహుకేతు పూజ చేయించుకున్న వారు బయట వండిన పదార్థాలు తినకూడదు. కత్తిపీట, చాకు, మిక్సీ వాడిన వంటకాలు తినకూడదు. ఇక్కడ అవి ఏమీ వాడకుండా భోజనము తయారు చేస్తారు. పూజ చేయించుకున్న వారు తప్పకుండా భోజనం చేసి వెళతారు. ఆలయం చాలా రమణీయంగా ఉంటుంది. తప్పకుండా దర్శించవలసిన మహిమాన్విత పుణ్యక్షేత్రం. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.